ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెల నాలుగవ తేదీ నుంచి పదవ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నాలుగు నుంచి జనవరి పదవ తేదీ వరకు ఉన్న వారం రోజుల్లో గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, అలాగే సప్తమంలో కేతు సంచారం చేస్తున్నారు. అలాగే లాభంలో రవి, బుధ, కుజ, శుక్ర గ్రహాలు సంచారం చేస్తున్నాయి. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ప్రధానంగా నాలుగు గ్రహాలు లాభస్థానంలో సంచారం చేస్తున్నాయి. నాలుగు గ్రహాలంటే అవి రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు. ఈ రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు కూడా నాలుగు గ్రహాలు కూడా లాభస్థానంలో ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఉద్యోగాల కోసం ఆశించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొత్త కొత్త ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క ఉద్యోగ పరిస్థితులన్నీ కూడా మీకు మెరుగుపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాజకీయ నాయకులకి రాజకీయ నాయకులకి కొత్త కొత్త పదవులు రావడానికి, వాళ్ళ యొక్క పరపతి పెరగడానికి, వాళ్ళ మాటే పై చేయిగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రత్యర్థుల కన్నా ప్రత్యర్థుల మీద వీళ్ళు పై చేయిని సాధిస్తారు. వాళ్ళు వే మాటను వేదవాక్కుగా అందరూ ఫాలో అవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ వారం అంతా కూడా మరి క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్నవాళ్ళు, ఈ క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కళారంగాలు కానీ, బట్టలు కానీ, మిల్ పాలుగా కానీ, అలాగే ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, ఆభరణాలు కానీ, ఇలాంటి ఇంటీరియర్ డిజైనింగ్ కానీ, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన అవకాశాలు వస్తాయి.
అద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సుఖ సంతోషాలు కూడా మీకు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా శయ్యాసుఖం పెరుగుతుంది. అలాగే కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు ఏర్పడతాయి, కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారి ఖచ్చితంగా ఒక రిలేషన్షిప్ అనేది మెయింటైన్ అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మరి భూ భూ సంబంధమైన వ్యాపారాలు చేసేవాళ్ళు, భూమి వ్యాపారాలు చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవాళ్ళు, స్పెక్యులేషన్స్లో ఉండేవాళ్ళు, police department, electrical department, fire department, defence department, ఇలాగ ఈ రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే వైద్య రంగం, వైద్య రంగంలో శస్త్రచికిత్స రంగంలో ఉండేవాళ్ళు, అలాగే బ్యాంకింగ్ రంగం, అకౌంట్స్ డిపార్ట్మెంట్, ఇలాంటి రెక్కల రంగం, కమ్యూనికేషన్స్ రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా చాలా అమోఘమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ లాభస్థానంలో కుజుడు శుక్రుడు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా ఎంతో కొంత ఈ రాశి వాళ్ళకి ఎంతో కొంత ఒత్తిడి ఉంటుంది, ఎంతో కొంత మానసికమైన వేదన ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. అలాంటప్పుడు తొందరపాటు నిర్ణయాలు చేయకుండా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా మీరు ముందడుగు వేయట ముందు వేడుక వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పంచమ స్థానంలో కూడా గురుడు కూడా మీకు ఎంతో కొంత మేలు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి నాలుగవ తేదీ నుంచి పదవ తేదీ వరకు కనుక చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఉదయం పది పదకొండు గంటల నుంచి అలాగే ఉదయం పది పదకొండు గంటల నుంచి తొమ్మిదవ తేదీ తొమ్మిదవ తేదీ నాలుగవ తేదీ ఉదయం పది పది గంటల నుంచి ఎనిమిది ఎనిమిదవ తేదీ వరకు కూడా వీళ్ళకి చాలా వరకు అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి, అత్యద్భుతంగా రాణిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఈ కాలంలో మీరు శత్రుశేషం లేకుండా చేసుకుంటారు, శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు, ఆరోగ్యం కూడా బ్రహ్మాండంగా సహకరిస్తుంది. అలాగే మీకు ప్రభుత్వ సంబంధమైన రుణాలు, ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కూడా మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఎవరికన్నా డబ్బు ఇచ్చుంటే ఆ డబ్బు కూడా మీకు తిరిగి పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు రుణాలు మంజూరు అవ్వడానికి అవకాశం ఉంటుంది. శత్రువుల్ని మీ పాదాక్రాంతం చేసుకుంటారు. మీ మాటకు అందరూ కూడా విలువిచ్చే విధంగా మీరు మార్చుకుంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీ పార్ట్నర్స్తో కూడా మీ యొక్క సత్సంబంధాలు అనేవి బ్రహ్మాండంగా ఉంటాయి. ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉంటారు, ఒకే బాటలో నడుస్తారు. అలాగే మీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ భాగ జీవిత భాగస్వామితో కూడా మీ రిలేషన్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మీ జా దాంపత్య జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క కుటుంబ జీవితం చాలా బ్రహ్మాండంగా ఆశాజనకంగా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. భాగస్వామి వ్యాపారాలు చేసేవాళ్ళు ఖచ్చితంగా మీ భాగస్వాములతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం అయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వివాహ సంబంధాలు కూడా కుదరటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా సానుకూల ఫలితాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే తొమ్మిది పది తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, అశ్రద్ధ చేయకూడదు. జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ కీళ్ళ సంబంధమైన వ్యాధులు, ఈ నరాలకు సంబంధించిన వ్యాధులు, అలాగే జీర్ణాశయానికి సంబంధించిన సమస్య సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా వేధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన అనేది క్రమం తప్పకుండా చేయడం వల్ల మీకు చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.